బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ప్రపంచ వ్యాప్తంగా ఒక వేడుకల పండుగలా జరుపుకోవటం జరుగుతుందని తెలంగాణ రాష్ట్ర S C S T corporation member Konkati Lakshminarayana అన్నారు. రామగుండం కార్పొరేషన్ నలభై ఒకటవ డివిజన్ గాంధీనగర్లో ఆ డివిజన్ దళిత నాయకులతో కలిసి అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకల్లో పాల్గొన్న లక్ష్మీనారాయణ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగ ఫలాలు అందాలని కోరుకున్న వ్యక్తి, అణగారిన వర్గాలు విద్యా, ఆర్థిక, రాజకీయ పరంగా అభివృద్ధి చెందేలా రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లు కల్పించడం జరిగిందన్నారు. అంబేద్కర్ ఆశయాలను మనమంతా ముందుకు తీసుకుపోవాలని కోరారు.
అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కోసం భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా ఈరోజు ఒక వేడుకగా, ఒక పండగ వాతావరణంలో ఆయన జన్మదినాన్ని జరుపుతూ ఉన్నారంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు రాజ్యాంగం పొందుపరిచి బడుగు బలహీన వర్గాల దళిత జాతి కోసం ఎంతో కష్టపడ్డటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఆయన కుటుంబాన్ని సైతం చనిపోతూ ఉంటే కూడా, నా కుటుంబం చనిపోయినా పర్వాలేదు, ఈ భారతదేశ జనాభా నా దళితులంతా కూడా అట్టడుగు బలహీన వర్గాల్లో ఉన్నారు, చనిపోతే నా కుటుంబం ఒక్కలే చనిపోతారు కావచ్చు, కానీ ఈ భారతదేశంలో ఏ ఒక్క దళితునికి అన్యాయం జరగదు, నష్టం జరగదు, నేను వాళ్ళ దగ్గరికి పోతే ఈరోజు నా జాతికి నేను అన్యాయం చేసినట్టయితే కనుక కొవ్వొత్తిలాగా కరిగిపోయినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన భారతదేశానికే కాకుండా ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని స్ఫూర్తిని తీసుకొని ప్రపంచ దేశాలలో కూడా ఆ రకంగా రాజ్యాంగాన్ని రచించుకున్నటువంటి అట్లా రచించినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అన్ని డివిజన్లలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను జరుపుతూ ఉన్నారంటే ఆనందంగా ఉంది.
ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం నాయకులు కొంకటి లక్ష్మణ్, రాయమల్లు మొగిలి, రేణుకుంట శంకర్, శనిగరపు వెంకటేష్, కల్వాల శ్రీనివాస్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.